ఆల్రెడీ మన హీరోలు బాలీవుడ్ని రూల్ చేస్తున్నారు. దానికే అక్కడి వాళ్ళకి నిద్ర పట్టట్లేదు. ఇప్పుడు హీరోయిన్లు కూడా బయలుదేరుతున్నారు. ఇప్పటికే శామ్, రష్మిక మందన్న లాంటి హీరోయిన్లకి అక్కడ అద్దిరిపోయే ఇమేజ్ ఉంది. తాజాగా మరో ఇద్దరు బ్యూటీస్ నార్త్లో రచ్చ చేయడానికి రెడీ అవుతున్నారు. మరి వాళ్ళెవరు?
బాలీవుడ్ అంటే ఒకప్పుడున్న క్రేజ్ అయితే లేదిప్పుడు. ఎందుకంటే టాలీవుడ్ నుంచే ఇండియన్ సినిమాను రూల్ చేస్తున్నారు మన హీరోలు. హీరోయిన్లు కూడా అంతే. ఇప్పటికే సమంత, రష్మిక సహా చాలా మంది బ్యూటీస్ పాన్ ఇండియన్ సినిమాలు చేస్తున్నారు. తాజాగా శ్రీలీల, సాయి పల్లవి సైతం నార్త్లో రచ్చ చేయడానికి రెడీ అవుతున్నారు. శ్రీలీల ప్రస్తుతం తెలుగులో మాస్ జాతర, ఉస్తాద్ సినిమాల్లో నటిస్తున్నారు. వీటి తర్వాత ఈమె కొత్త సినిమాలు సైన్ చేయలేదు. తమిళంలో శివకార్తికేయన్తో పరాశక్తి సినిమా చేస్తున్నారు. హిందీలో కార్తీక్ ఆర్యన్ సినిమాతో డెబ్యూ చేయబోతున్నారు శ్రీలీల. దాంతోపాటు మరో 2 సినిమాలకు ఈమె సైన్ చేశారనే వార్తలు కూడా బలంగానే వినిపిస్తున్నాయి. ఆషికీ ఫ్రాంచైజ్లో కార్తీక్ ఆర్యన్ సినిమా వస్తుందని టీజర్ చూస్తుంటేనే అర్థమవుతోంది. నిజానికి ఈ సినిమాను 2025లోనే విడుదలకు ప్లాన్ చేసిన సయారా కథతో పోలికలు ఉండడంతో కథలో కొన్ని మార్పులు చేస్తున్నట్టు తెలుస్తోంది. అందుకే 2026కు ఈ సినిమా వాయిదా పడింది. అలాగే ఈ ఏడాది ఉండాల్సిన శ్రీలీల నార్త్ డెబ్యూ నెక్స్ట్ ఇయర్కు పోస్ట్ పోన్ అయింది. సాయి పల్లవి కూడా పూర్తిగా బాలీవుడ్ పైనే ఫోకస్ చేశారు. ప్రస్తుతం తెలుగులో సినిమాలేం చేయట్లేదు ఈమె. రామాయణాలో సీతగా నటిస్తూనే ఆమీర్ ఖాన్ కొడుకుతో ఓ సినిమాలో స్క్రీన్ షేర్ చేసుకుంటున్నారు. మరోవైపు 2 భాగాలుగా రానున్న రామాయణ 2026, 2027 దీపావళికి విడుదల కానున్నాయి. మరి ఈ ఇద్దరు అక్కడ ఎలాంటి మ్యాజిక్ చేయబోతున్నారో చూడాలి.